Tirupati టీటీడీ మహతి ఆడిటోరియంలో జనవరి ఏడు, ఎనిమిది తేదీల్లో యువత, విద్యార్థుల కోసం మెగా ఇంపాక్ట్ Tirupati కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు డాలర్స్ గ్రూప్ అధినేత దివాకర్ రెడ్డి తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో శ్రీధర్, మునీసా బేగం తదితరులతో కలిసి దివాకర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమం పూర్తిగా ఉచితంగా తాము ఏర్పాటు చేస్తున్నామన్నారు. దీనిని యూత్ సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
మెగా ఇంపాక్ట్ అనేది పర్సనల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం. ప్రతి ఒక్క యువతకు ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నటువంటి చదువుకొని ఖాళీగా ఉండే వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు కావచ్చు, చిన్న చిన్న వ్యాపారస్తులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఎదుగుదల కోసం ఎలా ఉండాలా, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలా, వాళ్ళు పది మందో సొసైటీలో ఎలా పోయి కమ్యూనికేషన్ చేయాలా, వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ జీవితంలో ఎదిగేదానికోసం పర్సనల్ డెవలప్మెంట్ అనేది చాలా ముఖ్యం. కాబట్టి డాలర్స్ గ్రూప్ తరఫున మా వంతు సహాయంగా Tirupati చుట్టుపక్కల, Tirupati జిల్లా, చిత్తూరు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి యువత అందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకునే వ్యక్తి ఎప్పుడు దివాకర్, మీకు అందరికీ తెలుసు. కాబట్టి వీళ్ళందరి కోసం ఈ రెండు తెలుగు రాష్ట్రాలటువంటి మేధావుల్ని అత్యంత బాగా గ్రాప్ చేసి పిల్లలకి ఏదైతే మైండ్లోకి నీట్గా ప్రొడక్ట్ చేసేటువంటి స్పీకర్స్ని పిలిపించడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా ఈ ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ గంపా నాగేశ్వరరావు గారు మాకు దీనికి బాగా సహకరిస్తున్నారు సార్ గారు. సో దీనికి జేడి లక్ష్మణ్ గారు, కేవి ప్రదీప్ గారు, బాలలత గారు, రాఘవేంద్రరావు గారు, సుధీర్ సన్రా గారు, శ్రీపాద గారు, వేణు కళ్యాణ్ గారు, ఇంకా అత్యంత మేధావులందరూ కూడా ఈ కార్యక్రమంలో రావటం పాల్గొనడం జరుగుతుంది. సో కాబట్టి దీని అందరూ కూడా Tirupati జిల్లా యువత అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ అయ్యేసి దీని అందరూ వాళ్ళు ఎంతవరకు వాళ్ళు వాడుకుంటారు, ఎంతవరకు వాళ్ళు యూసేజ్ చేసుకుంటారు అనేదే వాళ్ళకి అన్నిటి పనికొస్తుంది. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు ఎక్కడ ఎప్పుడు జరిగేది చాలా అరుదుగా ఉంటుంది. ఎందుకంటే అంతమంది మేధావుల్ని ఒక చోట ఒక స్టేజ్ మీద కూర్చోబెట్టి మాట్లాడించడం అనేది it's not a small thing. అంత రిస్క్ చేసి ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర డబ్బు తీసుకోకుండా ఫ్రీ ఎంట్రీ ఫీజు పెట్టేసి పిల్లలందరికీ మధ్యాహ్నం భోజనం కావచ్చు, స్నాక్స్ కావచ్చు, రెండు రోజులు కూడా ఈ నెల ఏడవ తేదీ ఎనిమిదో తేదీ టూ డేస్ కూడా మొత్తం డాలర్స్ ఫౌండేషనే దగ్గరుండేసి డాలర్స్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేమే చేస్తున్నాను. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరించి.
ఆ, సార్ ముఖ్యంగా మన ఇంపాక్ట్ ఫౌండేషన్కి పోయిన సంవత్సరం కూడా స్పాన్సర్షిప్ చేశారు. సో ఇది చాలా పెద్ద ఎత్తున కార్యక్రమము, యువతకందరికీ కూడా ఎంతో నైపుణ్యతల్ని పెంచే కార్యక్రమము. ఇలాంటి వాళ్ళు గొప్ప వ్యక్తులు ఒక్కొక్కరు రావాలంటే వాళ్ళు లక్షల్లో అమౌంట్ ప్రైవేట్ కార్పొరేట్ వాళ్ళు కాలేజెస్ పిలుచుకుంటాయి. సో అలాంటిది మన యొక్క మహతి ఆడిటోరియంకి ఇంతమందిని పిలిపించి చేసే ఈ ప్రోగ్రాం అన్నది చాలా పెద్ద గొప్ప ప్రోగ్రాము. సో ప్రతి ఒక్క యువతలు కూడా Tirupati, Tirupati చుట్టుప్రక్కల ప్రాంతాల వాళ్ళు, రూరల్ నుంచి ఎస్పెషల్లీ రూరల్ పీపుల్ కోసమే సార్ ముఖ్యంగా చేస్తూ ఉన్నది. సో ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు హాజరు కావాలని చెప్పేసి, అలాగే మీడియా మిత్రులందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని బాగా హైలైట్ చేసి సమాజానికి ఉపయోగపడే ఈ ప్రోగ్రాం కాబట్టి అందరు యువతని ఇందులో పాలు పంచుకునేలాగా అందరూ కూడా సహకరించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.